Okay, good, fantastic. మీరు రోజంతా ఇప్పుడు వాకింగ్ చేస్తున్నారు.
భర దురాహుండనై, వరరాజబల సంహరణ భీకర భుజగల సమగ్రుండనై, అభిమాన ధనుడనై, దుర్నిరీక్షుండనై, పదునాలుగు భువనములు లెక్క పెట్టి నెచ్చి వచ్చిన నుక్కడింపంజాలు ప్రచండ ప్రతాప ప్రభ భాషితులకు నుర్గురు సోదరులకు ఆకర్షుండైన ఈ సుయోధన సార్వభౌమునక అవమానము. పాంచాలి పంచభద్రుక ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాటహాసము ఎంత ఎత్తించనను నీ పరిహాసములే నా కర్ణపుటమును వ్రయలు చేయుచున్నవే. అహో మానధుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడుది పరిహసించుడయా? కానిము, ఇప్పటికి నీది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళవ భైరవ వికటాటహాస విస్ఫారిత భృగుటి ప్రభూత తీవ్ర వైశ్వానరజ్వాల, తీవ్ర వైశ్వానరజ్వాల.
నిజమైన దుర్యోధను చూసినట్టు అనిపించిందండి. దేవానికి ఏమైనా క్లాసెస్ కావాలంటే మిమ్మల్ని పిలుస్తాను. Thank you, thanks అండి, thank you.
జై తెలుగుదేశం.
ఆ అమ్మవారి
ఆగండి, సైలెంట్.
ఆ అమ్మవారి ఆశీస్సులతో మా బాలయ్య బిడ్డగా, మా లోకేష్ గారి మిస్సెస్గా, ఈ mangalagiri కోడలిగా ఆ బెజవాడ దుర్గమ్మ ఆశీస్సులతో శ్రీలక్ష్మి క్షీర సముద్ర రంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవతా లోకైక దీపాంకురం అమ్మా రౌద్రాణి భద్రకాళి జ్వాలాముఖి వైష్ణవి ఓం క్లీం శ్రీం క్లీం మైం దుర్గాయ నమో నమః. అమ్మల గన్నయమ్మ మా యమ్మ ముగురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ శ్రీ బెజవాడ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో నారావారి కుటుంబాన్ని మరియు మా నారా లోకేష్ బాబుని ఆ లక్ష్మీ నరసింహస్వామి ఈ mangalagiri నియోజకవర్గంలో భారీ మెజార్టీతో ఈ సైకో పాలనని విముక్తి చేయవలసిందిగా ఆ జగన్మాత బంగారు తల్లి మా బాలయ్య ముద్దుల తనయురాలు పెద్ద కూతురు ఆశ్రయిస్తున్నాడు ఆ లక్ష్మీ నరసింహస్వామి.
కొట్టాలి గట్టిగా తప్పండి.
ఆ దుర్గమ్మ భక్తుడిగా మా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు welcome జరిగింది. కోశాధికారి బాలమోహను మా మిత్రులందరూ కలిసి మీకు స్వాగతం చెబుతున్నామమ్మా. మీరు భారీ మెజార్టీతో గెలుస్తారు. ఆ దుర్గమ్మ తల్లి, ఆ లక్ష్మీ నరసింహ ఆశీస్సులు మీకు ఉంటాయి తల్లి. జై భవానీ.
Thank you. చాలా బాగుందండి.
ఏడి చాక్లెట్ బాయ్, చాక్లెట్ బాయ్ ఏడి?
చాక్లెట్ బాయ్ ఉన్నాడా?
చాక్లెట్ బాయ్ ఇట్రండి. అమ్మ తయారు చేసిన వారు వీరమ్మ.
స్పెషల్గా తయారు చేస్తానండి, మీకోసం స్పెషల్గా తయారు చేస్తాను.
పట్టుకో.
మీది బేకరీ ఉందండి? తెలిసిన వాళ్ళ. Okay, home made. Okay okay, very nice. Thank you అండి. యా, చూడటం చాలా బాగుంది. యా, జాగ్రత్తగా.
అమ్మ ముద్దులకి ఇష్ట అమ్మ ముద్దులకి ఇష్ట నాన్న సినిమా ఇక్కడ ఫస్ట్ స్టేజ్ మాకు.
యా.